మనకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఈ నెల జూన్ నాలుగో తేదీ అంటే రెండు రోజులు వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి వన్ ఇయర్ అయింది. మనము ప్రభుత్వంలో వాళ్ళు గెలిచిన రోజు, ఆ రోజు వన్ ఇయర్ నుంచి సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు ఒక్కటి కూడా ఏమీ అందడం లేదు. సంవత్సరం రోజులు టైం అంతా వేస్ట్ చేసినారు. మహిళలకు పదహైదు వందల డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే తల్లికి వందనం, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పినారు. ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ పదహైదు వేలు పదహైదు వేలు అని చెప్పినారు. అది ఒక్కరికి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇప్పుడేదో జూన్ పన్నెండో తేదీ వేస్తాము అని అంటున్నారు. అది పన్నెండో తేదీ ఇయర్ వేయడం కాదు, లాస్ట్ ఇయర్ కూడా కలిపి రెండు ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ రావాలి. రైతు భరోసా ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పినారు, అది కూడా ఒక్కటి రాలేదు. గ్యాస్ గ్యాస్ అకౌంట్లలో ఒక వంద మంది మహిళలతో మనం దారిలో పోతే మాట్లాడితే డెబ్బై మంది మహిళలు మాకు అకౌంట్లో డబ్బులే పడలేదు అని చెప్తారు. నిరుద్యోగి యువతకు మూడు వేలు మూడు వేలు ఇస్తామని చెప్పినారు, అది కూడా ఇవ్వలేదు. నిరుద్యోగ యువతకు ఇవ్వలేదు. ప్రజలకు ఉపయోగపడేటి ఒక్కటి కూటమి ప్రభుత్వం చేయలేదు. చంద్రన్న అంటేనే మోసం, చంద్రబాబు నాయుడు అంటేనే మోసం. దళితులకు, నేను ఒక దళిత బిడ్డను, నేను ఒక దళిత ఆడబిడ్డను, నేను అడుగుతున్నా, నా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. నాకు అమ్మఒడి వేస్తామంటే నేను నా కూతుర్ను కాలేజీకి చేర్పించిన, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు వచ్చాదని, అసలు ఒక్క రూపాయి కూడా నాకే కాదు ఎవ్వరికి కూడా పడలేదు. ముందేమో ఎలక్షన్లకు ముందేమో అది ఇస్తాము ఇది ఇస్తాము ఇది ఇస్తామని ఓట్లు వేయించుకొని ప్రజలను దారుణంగా మోసం చేసిన పార్టీ కూటమి పార్టీ, చంద్రబాబు నాయుడు పార్టీ. చంద్రబాబు నాయుడు ఈ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ ఆంధ్రప్రదేశ్కు గ్రహణం పట్టింది, గ్రహణం పట్టింది, గ్రహణం పట్టింది కాబట్టి దళితులకు కూడా దాడులు జరుగుతున్నాయి. దళితుల మీద ఒక్కటి కూడా ఆయన ఇచ్చిన హామీ నెరవేర్చాడు. ఆయన మోసగాడని అందరికీ తెలుసు, కానీ మోస మాటలు చెప్పి ముందు మేం ప్రభుత్వంలో అధికారంలోకి వస్తే చాలు అనే విధంగా ఆయన అందరితో ప్రజలకు మోసాలు చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. నాలుగో తారీఖు ఈ నెల కూటమి ప్రభుత్వం గెలిచిన రోజు వెన్నుపోటు రోజుగా మేము దాన్ని ప్రకటించడం జరిగింది. దాని విషయంకై మేము ఆ రోజు మన పుట్టపర్తి సర్కిల్ నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు ఐదు వేల మంది మహిళలతో ధర్నా చేయాలని అనుకుంటున్నాము. ఇచ్చిన హామీలు నెరవేర్చని బాబు చంద్రబాబు, మోసమైన చంద్రబాబు, కూటమి ప్రభుత్వం మోసమైన కూటమి ప్రభుత్వం అంటూ మేము నినాదాలు చేస్తూ పుట్టపర్తి సర్కిల్ నుంచి మున్సిపల్ ఆఫీస్ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి ప్ర వినతి పత్రం ఇవ్వడానికి కోరుకుంటున్నాం. కానీ ఇది మాకే కాదు, ఈ పొద్దుటూరు నియోజకవర్గం ప్రతి ఒక్క మహిళను మేము ఆహ్వానిస్తున్నాం. మీ నిండిన మహిళలకు నెలకు పదహైదు వందలు ఇస్తామని అది కానీ మీరు అది నెరవేర్చండి. ఎవరైనా సమాధానం చెప్పండి. ఈ నాలుగేళ్ళు అవి మీరు కొనసాగించండి. మేము మేము అడుగుతున్నాం, మేము సూటిగా అడుగుతున్నాం. మీరు దమ్ముంటే మీరు నిజంగా మీ గుండెల మీద చేసుకొని చెప్పాలా, నాలుగేళ్ళు మేము ఇవన్నీ మీకు మేము చెప్పిన మాట చెప్పినట్టుగా ఇస్తామని మీరు చెప్పాలా. కాబట్టి మీరు ఇవి ఏవి చేయలేరు. ఎక్కడ చూసినా ఇంకా కొద్ది రోజులుంటే ఆడవాళ్ళని కొంగు బట్టి చాచి రోడ్ల మీద కూడా నిలబడి అడుక్కోవాల్సిన పరిస్థితి కూటమి ప్రభుత్వం తెస్తుంది. తెచ్చింది కూడా సంవత్సరం అయిపోయింది, ఒక్క హామీ నెరవే నెరవేర్చలేనప్పుడు ఎందుకయ్యా ఇచ్చావు హామీలు నువ్వు మోసం చేయడానికా? కాబట్టి మేము దయ వంచి మేము రిక్వెస్ట్గా ఈ ప్రొద్దుటూరు నియోజక మహిళలను, అక్కగారిని, అమ్మగారిని, చెల్లెళ్ళను ప్రతి ఒక్కరిని పేరు పేరుగా కోరుకుంటున్నాం. మీకోసమే, మీ బిడ్డల కోసమే, మీ సంక్షేమ పథకాల కోసమే జూన్ నాలుగో తేదీ నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం.